మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ముగ్గు వేస్తూ వేస్తూ బయట కూర్చుంటే నేను ధనుసు ముగ్గు వేసిన ఈరోజు. విల్లు విల్లు ముగ్గు పాదుకలు వేసిన శ్రీరామనవమి అని వేస్తూ బయట కూర్చుంటే మామిడికాయలు ఆమె వచ్చింది. మా ఆయన ఒప్పుకుంటాడా వీడియో తీయే ఎట్లా అంటే ఆ మామిడికాయలు ఆమెను పిలిచిన. ఎట్లమ్మా కేజీ అంటే నలభై రూపాయలు అన్నది. సర్లే హాఫ్ కేజీ అని రెండు మామిడికాయలు తీసుకు రెండు మామిడికాయలు ఏం చేయాలని చెప్పేసి నేను పచ్చడి పెట్టేసిన. ఎట్లో ఉప్మాకు పప్పు పక్కలకి దాన్ని తింటాం కదా, నిల్వ పచ్చళ్ళు అంటే చేసుకోకూడదని చేసుకుంటలేను, ఒక కొంచెం నెల రోజుల కన్నా వస్తుంది కదా అని చెప్పేసి పెట్టుకున్నా. దీనిలో పచ్చి అల్లము, పచ్చి ఎల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు కొద్ది కొద్దిగా వేసిన, ఎక్కువ వేసలేను, క్వాంటిటీ చాలా తక్కువ. చాలా సూపర్గా కుదిరిందండి. చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి, తినాలని బుద్ధి పుడుతుంది. ఇది అయిపోయిందా? తర్వాత టమాటా పచ్చడి, కేజీ టమాటాలు తీసుకొని చింతపండు వేసి టమాటాలు బాగా కడిగి ఉడికిచ్చాను. ఉడికిచ్చే దానిలోనే పసుపు వేసాను. చింతపండు టమాటాలు పసుపు వేసి ఉడికించాను. సన్న మంటలో ప్లేట్ మూసేసి ఒక పది పదహైదు నిమిషాలు ఉడికించిన. అవి ఉడికినాక దీన్ని కూడా సేమ్ రెండు చట్నీలకు ఒకటే ప్రాసెస్. జీలకర్ర, ఆవాలు, మెంతాలు, ఉప్పు, కారం అన్నీ మిక్స్ చేసాను. కొద్ది కొద్దిగానే వేసిన, కాకపోతే క్వాంటిటీ మసాలా క్వాంటిటీ ఎక్కువ వేసలేను, కొద్ది కొద్దిగా వేసిన. మీలో ఎంతమందికి ఇష్టము పచ్చళ్ళు? నాకైతే చాలా ఇష్టం, కానీ నాకు ఈ మధ్యలో హెల్త్ గ్యాస్ ఫామ్ వల్ల ఈ చట్నీలకు చాలా దూరంగా ఉంటున్నాను. ఇంతకుముందు అయితే అసలు కూరగాయలు పప్పులు అన్నీ వదిలిపెట్టేసి దీనిలతోనే తినేదాన్ని. అంత ఇష్టం నాకు, చాలా ఇష్టం, చాలా చాలా ఇష్టం నాకు. ఇంకా కనబడుతున్నాయి పచ్చి ఎల్లిపాయలు అవన్నీ అన్నీ వేసేసాను. బాక్సులు కూడా కడిగి పెట్టుకున్నాను, బాక్సులకు వేసేసాను. బాగా చల్లగా అయింది. నేను మార్నింగ్ లైవ్ పెట్టింటే ఇది నేను చట్నీ కొనాలన్నా బయట టూ హండ్రెడ్ అవుతుంది. కాకపోతే మనకు ఇంట్లో ఫ్లేవర్ రాదు, అట్లా కొన్నా ఇంట్లో ఫ్లేవర్ రాదు. అందుకోసమని కాస్త ఓపిక చేసుకుంటే అన్నీ ఇంట్లోనే చక్కగా రెడీ అయిపోతాయి కదా. ఇది ఇంత ఉందని అది ఇప్పుడు ఎప్పటికాడికి తినేయచ్చు, అంటే ఈ రెండు మూడు రోజులకి వచ్చేస్తుంది అనమాట. ఇది టమాటా పచ్చడి, ఇది మామిడికాయ పచ్చడి.
పప్పు పక్కలకైనా, పెరుగు పక్కలకైనా, చట్నీ పక్కలకైనా, చట్నీ అంటే అసలు ఉప్మా పక్కలకైనా, వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని వేసుకొని తిన్నా కానీ చాలా బాగుంటాయి. పచ్చి ఎల్లిపాయలు, పచ్చి అల్లం దంచేసి ఫ్రిడ్జ్లో పెడతానండి. ఇది ఈ మాత్రం చాలు. ఇప్పుడు ఇవి రెండు ఇప్పుడు తినడానికంటే ఇప్పుడు కంటే ఇప్పుడు కని కాదు, ఈ రెండు మూడు రోజులకు వచ్చేస్తుంది. టమాటా పచ్చడి, మామిడికాయ పచ్చడి మీకు ఏదేది ఇష్టమో చెప్పండి, పార్సల్ పంపిస్తాను వాట్సాప్లో. ఓకేనా? ఫ్రిడ్జ్లో పెట్టేస్తుంది. ఒక టైం శాత కాలేదనుకో నైట్ టైము అన్నం ఇట్లా ఒప్పుకోలే మా ఇంట్లో, చపాతీ రొట్టె చేసిన దీంతో గడుపుకోవచ్చు. Okay, bye friends.